నిధయే సర్వ విద్యానాం విశసే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే నెల నాలుగవ తారీఖు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు మే నెల పదవ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మేషములో రవి, వృషభములో గురువు, కర్కాటకములో కుజుడు, కన్యలో కేతువు, మీనములో బుధ, శుక్ర, శని, రాహువులు, కర్కాటక, సింహ, కన్యా రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినా కూడా మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకోగలుగుతారు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి సర్దుబాటును, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. షష్టమ భావంలో ఉన్నటువంటి కేతు సంచారం వల్ల రుణ, రోగ, శత్రు విముక్తిని పొందుతారు. నిరాడంబరంగానే పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. వ్యయములో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక శుభకార్యాల ప్రస్తావన కానీ, లేకపోతే శుభకార్యాల నిర్వహణ కానీ జరుగుతుంది. కుటుంబంలో సంతోషంగా కాలం గడుపుతారు. విందు వినోదాల్లో కూడా పాల్గొనేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ వ్యయంలో ఉన్నటువంటి రాహు వల్ల అనవసరమైనటువంటి ఆలోచనలు, ఖర్చులు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అలాగే ఏల్నాటి శని ప్రభావం ఉంది కనుక, వ్యయములో శని సంచరిస్తున్నాడు కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఈ వారంలో మీకు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మేషరాశి వారు ఒక కేజీ నల్ల ద్రాక్షను లేక నేరేడు పళ్ళను వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు ఈ వారంలో అందుకుంటారు. తృతీయ భావంలో కుజ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. భూవాహన లాభాలు కూడా అందుకునేటువంటి సూచన కనిపిస్తోంది. రాహువు లాభభావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యక్తుల పరిచయం కానీ, నూతన వ్యాపారాలు కానీ మీకు అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లాభభావంలో శని సంచారం వల్ల పనివారి సహకారంతో ఇంటా బయట కూడా చాలా పనులు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే లాభభావంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా మీరు పూర్తి చేస్తారు. పంచమ కేతు సంచారం వల్ల ఆత్మీయులతో ఎడబాటు కానీ, ఆత్మీయుల నుంచి నిరాశ కానీ ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తోంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయినా మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. దశమ భావంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు సంబంధించిన వ్యవహారాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దశమ భావంలో రాహు సంచారం వల్ల అధికారుల యొక్క అండదండలు, విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే లాభములో రవి సంచారం వల్ల నూతన ఉద్యోగం కానీ, ప్రభుత్వం నుంచి కానీ, తండ్రి నుంచి కానీ, అధికారుల నుంచి కానీ సహకారాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వ్యయభావంలో ఉన్నటువంటి గురువు వల్ల ఖర్చులు, అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భావంలో కుజ సంచారం వల్ల మాట పట్టింపులు, మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు ఒక కేజీ కందిపప్పు మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మనస్సుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతుంది. ఆ రకంగా మీరు సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో కేతు సంచారం వల్ల జన సహకారంతో చాలా పనులు సునాయాసంగా మీరు ఈ వారంలో పూర్తి చేస్తారు. భాగ్యభావంలోని శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహారంతో కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లాభములో గురు సంచారం వల్ల విద్యా సంబంధ విషయాలలో మంచి విజయాలను సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. భాగ్యములో రాహువు బుధ సంచారం అసౌకర్యాలను, దుబారా ఖర్చులను ఇబ్బందిగా మారేటువంటి సూచనలు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీ సూక్తం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. అష్టమ బుధ సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి లాభం కానీ, ఆదాయం కానీ, ధనం కానీ అందుకుంటారు. అష్టమ భావంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో సంతోషంగా ఈ వారంలో కాలం గడిపేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యంలో రవి సంచారం వల్ల రాజకీయపరమైనటువంటి లాభాలు కానీ, రాజకీయపరమైనటువంటి అవకాశాలు కానీ చేజిక్కించుకుంటారు. దశమ భావంలో గురు సంచారం వల్ల పని భారము అధికమైనప్పటికీ ఆ పనికి తగినటువంటి ఫలితాన్ని అందుకుంటారు. రాహుకేతు దోషం కాస్త ఆశా నిరాశల మధ్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సింహరాశి వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. సప్తమ భావంలో బుధ సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. భాగ్యములో గురు సంచారం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు, మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. దశమ భావంలో కుజ సంచారం వల్ల భూవాహన లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి అధిక లాభాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే దశమ భావంలో చంద్ర సంచారం వల్ల ఈ వారమంతా కూడా కుటుంబంలో సంతోషంగా, ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అధికారులతో మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కన్యా రాశి వారు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సూర్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. షష్టమ భావంలో శని సంచారం వల్ల పనివారి సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. షష్టమ భావంలో బుధ సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిని, ఆదాయాన్ని, నూతన వస్తువుల కొనుగోలుని ఈ వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే షష్టమ భావంలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు ఆదాయాన్ని ఇచ్చే విధంగా కనిపిస్తుంది. దశమ భావంలో చంద్రకుజులు సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో భూ సంబంధమైనటువంటి లాభాలను ఒకదాన్ని మీరు ఈ వారంలో అందుకుంటారు. ఒక విషయంలో నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే అధిక ఖర్చులు, అధికారులతో మనస్పర్ధలు కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సూర్య భగవాన్ని ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. పంచమ శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో ఆనందంగా కాలం గడుపుతారు. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. షష్టమ రవి సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధిస్తారు. మీదినటువంటి శైలిలో మంచి అభివృద్ధిని అందుకోగలుగుతారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకుంటారు. సప్తమ భావంలో గురు సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. దశమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకోగలుగుతారు. పంచమ భావంలో రాహు సంచారం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చుల వల్ల ఇబ్బందులు తెచ్చుకునే వారవుతారు. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
ధనస్సు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. చతుర్థ భావంలో బుధ సంచారం వల్ల ఆర్థిక విషయాలు, బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు, వ్యాపార సంబంధమైన లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. చతుర్థ భావంలో శుక్ర సంచారం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, స్త్రీజన సహకారం మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. దశమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. చతుర్థంలో శని సంచారం వల్ల అర్ధాష్టమ శని దోషం వల్ల కుటుంబంలో అశాంతి, ఖర్చులు, సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ నల్ల ద్రాక్షలు కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుస్సు రాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మకర రాశివారు. ఈ మకర రాశి వారికి వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. తృతీయ భావంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని ఈ వారంలో మీరు పొందగలుగుతారు. తృతీయ భావంలో శని సంచారం వల్ల పనివారి సహకారంతో మంచి అభివృద్ధిని, వ్యవసాయ రంగంలో అధిక లాభాలను అందుకుంటారు. తృతీయ భావంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. పంచమ గురు సంచారం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు ఈ వారంలో కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో కూడా సుఫలితాలు అందుకుంటారు. చతుర్థ రవి సంచారం వల్ల అధికారులతో మనస్పర్ధలు, తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సప్తమ భావంలో కుజ సంచారం వల్ల జనాలతో అభిప్రాయ భేదాలు, కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో శ్రీ సుబ్రహ్మణ్యాష్టకాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. ద్వితీయ భావంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ద్వితీయ భావంలో బుధ సంచారం వల్ల బ్యాంకు లావాదేవీలు కానీ, స్థిరాస్తుల నుంచి ఆదాయం కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధిని కానీ ఈ వారంలో మీరు సాధిస్తారు. తృతీయ భావంలో రవి సంచారం వల్ల అధికారుల యొక్క సహకారం, తండ్రి యొక్క సహకారం, ప్రభుత్వ సహకారం ఈ వారంలో మీకు పుష్కలంగా లభిస్తుంది. షష్టమ భావంలో కుజచంద్రులు సంచరిస్తున్నారు కనుక కోర్టు వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. భూవాహన లాభాలు కూడా అందుకోగలుగుతారు. చతుర్థ భావంలో గురు సంచారం వల్ల విద్యా విషయాలు కాస్త వెనకడుగు వేస్తారు. కుటుంబంలో అశాంతికి, అధిక ఖర్చులకు కారణం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ శనగలను గురువారం రోజు గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కుంభరాశి వారు దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు దక్షిణామూర్తిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను, అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. జన్మరాశిలో బుధ సంచారం వల్ల సమాజంలో గుర్తింపు, ఆర్థికపరమైనటువంటి సర్దుబాటు జరగడానికి అవకాశం ఉంది. తృతీయ భావంలో గురు సంచారం వల్ల కొందరు పెద్దల సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. మీ పనికి, మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఈ వారంలో అందుకుంటారు. జన్మరాశిలో శని సంచారం వల్ల సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేసుకుని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే సప్తమ భావంలో కేతు సంచారం వల్ల కొన్ని విషయాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.